నమస్కారం, welcome to GK News 9.
Karimnagar జిల్లా కొత్తపల్లి పట్టణంలో ఉన్న మాజీ వార్డు మెంబర్, మాజీ market committee director, Karimnagar Youth Congress Right Information Act chairman అయిన చంద్ర పల్కల అజయ్ మరియు ఇదే పట్టణానికి చెందిన కరీంనగర్ ఎంపీ నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు జరుపోతుల వాసు జన్మదిన వేడుకలను పట్టణ ప్రజలు, రాజకీయ పార్టీలకు మరియు కులమతాలకు అతీతంగా పట్టణంలోని గాంధీ విగ్రహం దగ్గర ఇద్దరికీ కలిసి పెద్ద పూలమాల వేసి, బర్త్డే కేకులు కట్ చేసి, స్వీట్లు పంపిణీ చేసి జరిపారు. శాలువాలతో సన్మానించి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. జన్మదిన వేడుకలకు అతిథులుగా పాల్గొన్న మాజీ వార్డు మెంబర్, మాలా సంఘం అధ్యక్షులు అంకాల హనుమాన్లు, మాజీ ఉప సర్పంచ్ ఎర్రం కానుకారెడ్డి, మాజీ వార్డు సభ్యుడు గున్నాల రమేష్ మాట్లాడుతూ, వీరు నిండు నూరేళ్లు బతికి భవిష్యత్తులో రాజకీయ పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ మరింత అభివృద్ధి చెంది కొత్తపల్లికి వీరు అందించాలని ఆకాంక్షించారు. వీరికి మా వంతు సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు. మా యొక్క కార్యక్రమంలో నామాల నరేష్, యువకులు, అభిమానులు, పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చంద్రపల్కల అజయ్ గారు మరి 48 నుంచి 49లో అడుగుపెట్టుతున్నటువంటి వారికి పేరు పేరున మా యూత్ తరఫున, మా సంఘం తరఫున అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మరి అదేవిధంగా జేరుపోతుల వాసు గారు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు, చాలా ముందంజలో చేసుకుంటూ ఇంకా చాలా ముందుకు పోవాలని కూడా మేము పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మాజీ వార్డు సభ్యులు చంద్రపల్కల అంజయ్య మరియు మాజీ మార్కెటింగ్ కమిటీ డైరెక్టరు ఈరోజు బర్త్డే సందర్భంగా వారికి నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ, ఆ భగవంతుడు ఆయుష్ ఆరోగ్యాలు ఇచ్చి అతన్ని జీవితకాలం సుఖ సంతోషాలతో ఉంచగలరని ఈ బర్త్డే సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అదేవిధంగా యూత్ కాంగ్రెస్ జేరిపోతుల వాసు గారు కూడా ఇదే రోజు తన బర్త్డే జరుపుకోవడం జరుగుతుంది. వారికి కూడా తన బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతూ ఆయనకు కూడా భగవంతుడు ఆయుష్ఆరోగ్యాలు ఇచ్చి ఆయన సుఖ సంతోషాలు ఉంచగలరని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఇట్టి ఈ కార్యక్రమం మేము ఇచ్చేసినందుకు నాకు కూడా వారి యొక్క ఆశీస్సులు ఉంటాయని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు కొత్తపల్లి పట్టణానికి చెందినటువంటి మాజీ వార్డు సభ్యులు, మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టరు చంద్రపలకల అజయ్ గారి జన్మదినం సందర్భంగా మరి కొత్తపల్లి పట్టణానికి చెందినటువంటి వివిధ సంఘాల నాయకులందరూ కలిసి వారి బర్త్డే కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలియడం జరిగింది. అదేవిధంగా మరి సామాజిక కార్యకర్తగా, యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా జేరుపోతుల వాసు బర్త్డే ఉన్న సందర్భంగా వారికి కేక్ కట్ చేసి సంబరాలు చేయడం జరిగింది. వారికి సుధా జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. వీరిద్దరూ సామాజికంగా మరి అందరికీ న్యాయం జరగాలి, అందరూ కలిసికట్టుగా ఉండాలన్నటువంటి భావన ఉన్నటువంటి వ్యక్తులుగా వీళ్ళు మన కొత్తపల్లి పట్టణంలో ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా కానీ ముందుండి మరి ప్రజల శ్రేయస్సు కోరే వ్యక్తులుగా వీళ్ళని మనం అభినందించాలి. ఎందుకంటే వారు బర్త్డే ఇంకెన్నో బర్త్డేలు చేసుకొని వారు ఉన్నతమైనటువంటి పదవులలో ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి పార్టీలకు అతీతంగా, అన్ని పార్టీలకు అతీతంగా వారు అందరి మన్ననలు పొందినటువంటి వ్యక్తులుగా మరి ఈరోజు మరి గాంధీ విగ్రహం దగ్గర వారి కేక్ కట్ చేసి వాళ్ళు సంబరాలు చేయడం, వారు మంచి ఆరోగ్యంతో ఐశ్వర్యాలు ఉండాలని ఈ సందర్భంగా మేమందరం యూత్కు సంబంధించినటువంటి వాళ్ళు, అన్ని సంఘాల నాయకులు, అన్ని కులాల సంఘాల నాయకులు మరి వారికి శుభాకాంక్షలు తెలపడం నిజంగా ఇది అదృష్టంగా భావిస్తాం. ఈ కొత్తపల్లిలో ఒక భేదాభిప్రాయం లేకుండా మరి ఏది లేకుండా అన్ని అందరి బర్త్డే చేయడం నిజంగా శుభసూచకం. మరి వారిని వీరిద్దరిని ఈ బర్త్డే చేయడం అంటే కొత్తపల్లి పట్టణానికే ఒక గౌరవంగా ఉంటుందని మీ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. వారు ఇంకా మంచిగా ఉన్నతమైన పదవులు రావాలి. వారు మరి మనం అందరం కలిసికట్టుగా వారికి వచ్చేటువంటి విధానంగా మనం ఆలోచన చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి వారు బర్త్డే సందర్భంగా మరి మళ్ళొకసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన పట్టణ మన దగ్గర ఉన్నటువంటి యూత్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. May God bless to you. May God bless to you. May God bless to you.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.